నమ్మకూడదు. కాల్పుల విరమణ ఎందుకు ఆహ్వానిస్తున్నామంటే భారతదేశం యుద్ధాన్ని కోరుకోవడం లేదు కనుక.
అవును.
కానీ అప్రమత్తంగా ఎందుకు ఉండాలి? యుద్ధం వస్తే ఉదాసి సంగతి తేలుస్తాం కనుక. నేను డే వన్ నుంచి చెప్తున్నది అదే, యుద్ధాన్ని భారతదేశం కోరుకోదు. అదే సమయంలో యుద్ధం చేయాల్సిన అనివార్య పరిస్థితి మనకు తీసుకొస్తే దానికి వీరోచితంగా పోరాడి తీరాల్సింది, ఇంకో మార్గం లేదు కదా. సో అందువల్ల we do not declare war on anyone, but ఈ war thrust upon us, what should be done? ఏం చేస్తాం మనం? యుద్ధం శాంతి మంత్రాలు చెప్పుకుంటూ కూర్చుంటామా? అందువల్ల ఇలా పాకిస్తాన్ కాల్పుల విరమణ పైన మనకు డెఫినెట్గా అనుమానాలు ఉన్నాయి. కానీ let us wait. ఇప్పుడు ట్రంప్ అంటే పాకిస్తాన్ నడిపించేది రాజకీయ నాయకత్వం కాదు, ఒక అకౌంటబిలిటీ ఉన్న దేశం కాదు. It is an uncivilized country, అనాగరిక దేశం. It is a failed nation, అది విఫలమైన దేశం. ఆడ నడిపిస్తున్నది ఆర్మీ చీఫ్. ఇప్పుడు మీరు మార్క్ రుబియో.